నమస్తే అండి, welcome to Srimati K Satyavathi channel. మరికొన్ని కాయిన్స్ కలెక్ట్ చేశానండి, చాలా పాతవి ఇవి. మనము చూద్దామండి, ఒక్కొక్క కాయిన్ ఏ సంవత్సరంలో తయారైందో చూద్దామండి. ఇది 2 పైసలండి, 1968. ఇది 3 పైసలు, 1965. ఇది 2 పైసలండి, 1965, 2 పైసలు. ఇది చూడండి, ఈ కాయిన్ ఎంత బరువుగా ఉందో, 2 పైసలు ఇది. ఈ 1960 చాలా బరువుగా ఉందండి కాయిన్ ఇది. ఇది 10 పైసల కాయిన్ అండి, 1985. ఇది 3 పైసలు, 1970. ఇది 2 పైసలు. ఇది 1972, 70 సంవత్సరంలో వచ్చిందండి. ఇది 2 పైసలు, 1967. ఇది 3 పైసలు, 1971. ఇది 5 రూపాయల కాయిన్ అండి. ఇది ఏ సంవత్సరంలో తయారైందని చూద్దాము. 1981 అండి, 1981. ఇది ఒక్క పైసా అండి, ఇది ఒక్క పైసా కూడా వచ్చేది. ఇది సంవత్సరం అయితే బాగా కనపడట్లేదు, అంత పాత కాయిన్ అండి ఇది. ఇది కూడా 3 పైసలు. ఇది 1962 అండి. ఇది. ఇది 20 పైసలండి. ఇది 1986. ఇది 5 రూపాయల కాయిన్ అండి. ఇది 5 రూపాయల కాయిన్ 2010, 2010 సంవత్సరంలో 5 రూపాయల కాయిన్. ఇది కూడా 5 రూపాయల కాయినేనండి. ఇది ఏ సంవత్సరంలో వచ్చింది? 2008 అండి. ఇది 2008. ఇది 10 రూపాయల కాయిన్ అండి. ఇది 10 రూపాయల కాయిన్. ఇది 2016, 2016. ఇది కూడా 5 రూపాయల కాయిన్ అండి, 2007 సంవత్సరము. ఇది 10 పైసలండి, పాత రోజుల్లో వచ్చే 10 పైసలు ఇది. ఇది ఏ సంవత్సరంలో వచ్చిందో చూద్దామండి. 1980. ఇది 25 పైసలండి. ఇది ఏ సంవత్సరంలో వచ్చిందో చూద్దామండి.
2001. ఇది రూపాయి అండి. 1985. ఇది కూడా 5 రూపాయల కాయిన్ అండి. 2007. ఇది కూడా 5 రూపాయల కాయిన్ అండి. 2008. దీన్ని ఏమంటారండి? గోమేదకం అంటారు. ఇది లక్ష్మీదేవి స్వరూపం అంటారు దీన్ని. మనం ఎప్పుడైనా డబ్బులు పెట్టుకునే చోట పెట్టుకుంటే అండి, మన లక్ష్మీదేవి మనకి బాగా కలిసి వస్తుంది అంటారు. ఇది చిన్నది గోమేదకం. ఏమైందండి, మేము వైజాగ్ వెళ్ళామండి తిరగటానికి. బీచ్కి వెళ్ళినప్పుడు మాకు కాళ్ళ దగ్గరికి వచ్చింది ఈ గోమేదకం చిన్నది. చూడండి ఎంత బాగుందో. సముద్రంలో ఎన్నో వెరైటీస్ ఉంటాయండి. ఇదిగోండి పాత నోటు, రూపాయి నోటు అండి ఇది. ఇదండి, ఇది పిరమిడ్ బాక్స్ అంటారండి దీన్ని. పిరమిడ్ బాక్స్ అంటారు దీనికి. మనకి ఇందులో కూడా డబ్బులు అవి ఇవి అన్నీ పెట్టుకోవచ్చు. ఇవి చూడండి, దీనికి తాళం పెట్టుకోవడానికి కూడా ఉంటుందండి. ఇది అలమారీలో మనం క్యాష్ పెట్టుకునే చోట పెట్టుకుని అందులో పెట్టుకుంటే అండి చాలా బాగుంటుంది. దీన్ని క్యాష్ బాక్స్ అంటారు. పిరమిడ్కి సంబంధించింది అనమాట అండి. ఇలాంటి కలెక్షన్ నాకు చాలా నచ్చుతాయండి. అందువల్ల ఇవన్నీ చేసి ఉంచుకున్నాను అనమాట అండి. నమస్తే అండి. ఎలా ఉంది కలెక్షన్ చెప్పండి. Thank you అండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.